పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించి నారాయణ సంస్థ అనేక సార్లు వార్తల్లోకి ఎక్కుతుంది. కానీ ఇటీవలి కాలంలో రాంగ్ రీజన్స్తో కూడా వార్తల్లోకి ఎక్కడము దురదృష్టకరము. విద్యా సంస్థల అధినేత విద్యకు పరిమితం కాకుండా విద్యా వ్యాపారాన్ని విస్తరించడం కోసము రాజకీయాలను కూడా ప్రభావితం చేయటము, రాజకీయ ప్రభావంతో విద్యాపరమైన నిర్ణయాలు తనకు అనుకూలంగా చేయించుకోవటము, ఆ విధంగా విద్యా సంస్థలను మరింత విస్తరించడం తెలిసిందే. అది నారాయణ సంస్థ మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర ఇరుగు పొరుగు రాష్ట్రాల్లోనూ, చాలా దూరంగా ఉండే రాష్ట్రాలలో కూడా వ్యాపారాన్ని విస్తరిస్తున్నారు, విద్యా వ్యాపారాన్ని విస్తరిస్తున్నారు. కానీ ఈ తాజాగా వచ్చిన వార్తలు నారాయణ విద్యా సంస్థలకు కానీ నారాయణ గారి, మాజీ మంత్రి నారాయణ గారు కానీ పేరు ప్రతిష్టలు పెంచే విధంగా లేవు. వడ్డీకి అర్ధరాత్రి ఆకలి ఫేమ్ నారాయణ కాలేజీలో తెలుగుదేశం ఫండ్ కోసం డబ్బు వసూలు చేస్తున్నారన్న వార్తలు గింగిరాలు తిరుగుతున్నాయి. 5 రూపాయలకు వడ్డీకి ప్రకాశం, నెల్లూరు జిల్లాల వారితో వ్యాపారం చేస్తున్నారట. నారాయణ కాలేజీలో 4 కౌంటర్లు 4 రోజుల్లోనే 650 కోట్లు వసూలు చేశారని ప్రచారం చేస్తున్నారు. రసీదులు కాకుండా టోకెన్లతో వ్యాపారం చేస్తున్నారు, డ్రగ్స్ విక్రయిస్తున్నారంటూ ఆరోపణలు కూడా వచ్చినాయి. ఇది చాలా దురదృష్టకరం. ఇది నిజమా కాదా మనకు తెలియదు, కానీ ఆరోపణలు మాత్రం రావటం మాత్రం నిజం. అదే సమాచారంతో శుక్రవారం కళాశాలలో డ్రగ్స్ కంట్రోల్ అధికారులు సోదాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎంతో కొంత ఉప్పు అందిందని మనం భావించాలి. విద్యాసంస్థల అధినేత అయిన నారాయణకు మార్వాడీల వ్యాపారులతో మంచి సంబంధాలు ఉన్నాయి. విద్యాసంస్థల కోసం వ్యాపారులతో తరచూ లావాదేవీలు నిర్వహించేవారు. 2019 ఎన్నికల్లోని ఇలాగే 2 రూపాయలకు వడ్డీకి 400 కోట్లు వసూలు చేసినట్టు ప్రచారం జరిగింది. ఈసారి 2 రూపాయల వడ్డీకి వ్యాపారులు ముందుకు రాకపోవడంతో 5 రూపాయలకు పెంచారు. ఈ మేరకు ప్రకాశం, నెల్లూరు జిల్లాల వ్యాపారులు మార్వాడీలకు సమాచారం ఇచ్చారు. వడ్డీ పెరగడంతో అనేక మంది వ్యాపారులు, మార్వాడీలు క్యూ కట్టారు. ఇలా 4 రోజులు 650 కోట్లు సేకరించినట్లు సమాచారం. వ్యాపారులే కాకుండా నారాయణ సంస్థలో పనిచేసే ఉద్యోగుల నుంచి కూడా నగదు సేకరించారు. ఈ సొమ్ముకు ఆధారాలు ఉండకూడదన్న ఉద్దేశంతో ఎవరికీ రసీదులు ఇవ్వలేదు. అందుకు బదులుగా టోకెన్ల ద్వారా లావాదేవీలు నిర్వహించారు. ఎన్నికల్లో ఓడిపోతే వీరి పరిస్థితి ఏమిటో ఊహించడానికి కష్టంగా ఉంది. వ్యాపారులు నగదు చెల్లించగానే టోకెన్లు ఇచ్చారు. వడ్డీకి కావాల్సిన వారికి ప్రతి నెల వడ్డీ చెల్లిస్తామని, లేదంటే ఏడాది తర్వాత అసలు వడ్డీ కలిపి ఇస్తామని వ్యాపారులకు చెప్పారు. నారాయణ కళాశాలలో వడ్డీ వ్యాపారం బయటకు పొక్కటంతో దుకాణాలు మూయించేశారు. నగదును రహస్య ప్రాంతంలో దాచేశారు. అక్కడి నుంచి పార్టీ అధినేతల సూచనల మేరకు అభ్యర్థులకు చేరవేస్తారు.
చంద్రబాబుతో అత్యంత సన్నిహిత సంబంధాలు కలిగిన ఆయన బినామీగా ఉన్న నారాయణ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకముందే చంద్రబాబు ఆర్థిక వ్యవహారాలు చూసుకునేవారు. ప్రతి ఎన్నికల సమయంలో తన విద్యా సంస్థల నుంచే డబ్బు సేకరించి చంద్రబాబుకు పంపుతూ ఉండేవారు. అంతేకాదు, తన విద్యా సంస్థల ఉద్యోగుల ద్వారానే సర్వేలు చేయించేవారు. 2014లో చంద్రబాబు సీఎం కాగానే నారాయణకు ఎమ్మెల్సీ కట్టబెట్టి ఏకంగా మంత్రిని చేశారు. చంద్రబాబు కేబినెట్లో కీలక మంత్రిగా ఉంటూ ఆయన బినామీగా నారాయణ రాజధాని భూసేకరణ నుంచి అన్నింటా ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఈ సందర్భంగా భారీ స్థాయిలో అక్రమాలకు పాల్పడ్డారన్న ఆరోపణలు వచ్చిన విషయమే కోర్టు కేసులు కూడా పడిన విషయం తెలిసిందే. నారాయణ విద్యా సంస్థల్లోనూ విద్యార్థులపై అమానుష ఘటనలు పలుమార్లు వెలుగులోకి వచ్చాయి. తాజాగా ఆత్మహత్య సంఘటనలు కూడా జరుగుతున్నాయి. విద్యార్థులు బలవన్మరణాలకు దారితీశాయి. ఇటీవలి కాలంలో నారాయణ వైద్య కళాశాలలో డ్రగ్స్ కూడా విక్రయిస్తున్నారన్న ఆరోపణలు వచ్చాయి. 2 ఏళ్ల క్రితం ఓ వైద్యుడు మత్తు ఇంజెక్షన్ చేసి మృతి చెందిన ఘటన వెలుగులోకి వచ్చింది. ఇటీవల విద్యార్థులు అనేక మంది మత్తు పదార్థాలకు బానిసలవుతున్నారని తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. కళాశాలలో నిషేధిత మందుల విక్రయాలు జరుగుతున్నట్లు ఉన్నతాధికారులకు సమాచారం అందింది. ఈ నేపథ్యంలో శుక్రవారం జిల్లా ఔషధ నియంత్రణ అధికారులు కాలేజీలో సోదాలు చేశారు. ఇవన్నీ రాజకీయ కక్షతోటి వైసీపీ ప్రభుత్వం చేస్తున్నదన్న విమర్శలు వస్తూనే ఉంటాయి. అలాగే తెలుగుదేశం నాయకులు కూడా, కార్యకర్తలు, స్థానిక కార్యకర్తలు కూడా యాక్టివ్ అయ్యి ప్రభుత్వాధికారులు తమ విధి నిర్వహణ చేసుకోకుండా అడ్డంకులు సృష్టించే అవకాశం కూడా ఉన్నది. ఏదైనా నిజం నిలకడ మీద తెలుస్తుంది. ఖచ్చితంగా ప్రజలు వాస్తవాలను గుర్తిస్తారు.